80 రూపీస్ దగ్గర నుంచి 200 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు చూసి ఇలా వస్తుంది అనమాట డిజైన్, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం జార్జెట్ లో చూస్తున్నామండి. జార్జెట్ లో డిజిటల్ ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి రా సిల్క్ లో చూస్తున్నామండి. ఇది ఈ రోజు మనము Rama fabrics కి వచ్చేసామండి.
మీటర్ వస్తుంది.
ఇది అడ్రస్ క్లియర్ గా చెప్తాను మీకు. RS brothers కి ఆపోజిట్ రోడ్ లో రావాలి. నందమూరి రోడ్ వస్తుంది, బృందావన్ కాలనీ, వేగా జ్యువెలర్స్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనము బ్లౌజ్ బిట్స్ అయితే చూపించబోతున్నాము. కాటన్స్ అలాగే చందేరి ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసి ఓవరాల్ గా మనకి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ లో కూడా ఏంటంటే మీటర్ 100 రూపీస్ దగ్గర నుంచి ఉంటుంది. ఇంకా 2000 ఎబో వరకు కూడా ఉంటాయి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. ఈ రోజు మాత్రం మనము బ్లౌజ్ బిట్స్ మాత్రం చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్లౌజ్ బిట్స్ అండి. మనకి డిఫరెంట్ మోడల్స్ లో అట్లా వైట్స్ లో డిజైన్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇలాగా మనకి కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇలాగ డిజైన్స్ ఇవన్నీ కూడా కాటన్స్ లో ఉన్నాయి. ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి, టస్సర్ ఉన్నాయి. ఇలాగ డిఫరెంట్ అన్నమాట. ఇక్కడ చికెన్ కర్రీ వర్క్స్ లో ఉన్నాయి చూడండి. ఇట్లాగా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ మోడల్స్ లో అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇవన్నీ కూడా మనకి 80 పాయింట్స్ ఉంటాయి. 1 మీటర్ బిట్స్ కూడా ఉంటాయి. 80 రూపీస్ దగ్గర నుంచి 200 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. మంగళగిరి కాటన్ 80 పాయింట్స్ 80 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి ఏంటంటే మీరు ఎవరైనా శారీకి మ్యాచ్ చేసుకోవచ్చు, లేకపోతే పిల్లలకి ఫ్రాక్స్ లాంటివి అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. మనం డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది మంగళగిరి కాటన్ లో అండి. వీటిలో స్ట్రైట్ లైన్స్ కూడా వచ్చాయి. ఇలా మనకి చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇట్లా ప్లెయిన్స్ లో కూడా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 80 పాయింట్స్ 80 రూపీస్. ఇలా చూడొచ్చు. ఇలా డిజైన్స్
ఇది కూడా రెగ్యులర్గా వస్తుంది. 80 పాయింట్స్ 100 వస్తుంది.
ఇవన్నీ 80 పాయింట్స్ 80 రూపీస్ పడుతుందండి. ఇలా ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి ఫ్రాక్స్ కి వాటికి బ్లౌజ్ పీసెస్ కి కూడా చక్కగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. స్టిఫ్ గా ఉంటాయి కాబట్టి చక్కగా నేర్చుకోవచ్చు. సో అలా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. 80 పాయింట్స్ 80 రూపీస్ పడుతుంది. ఇవన్నీ మంగళగిరి కాటన్ వస్తాయి. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. బార్డర్ కూడా ఉన్నాయి.
మంగళగిరి డామ్.
మంగళగిరి కాటన్ లోనే ఇవి థ్రెడ్డింగ్ వస్తాయండి. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. 80 పాయింట్స్ 100 రూపీస్ వస్తాయి అన్నమాట. ఇవి 80 పాయింట్స్ బిట్స్ అన్నమాట. మనకి బ్లౌజెస్ కి కూడా చాలా మంది పెద్దవాళ్ళు కూడా వాడుతూ ఉంటారండి ఇవి. వీటిలో డిజైన్స్ ఇవన్నీ డైమండ్ షేప్ లో డిజైన్స్, ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. 80 పాయింట్స్ వస్తాయి, 100 రూపీస్ పడుతుంది. ఇంకా మనకి డిజైన్స్ అయితే ఉంటాయి. అలాగే మంగళగిరి కాటన్ లోనే ఇవి 80 పాయింట్స్ 100 రూపీస్ లోనే ఉన్నాయండి. ఇవి ఏంటంటే ప్రింటెడ్ వస్తాయి. కొన్ని థ్రెడ్డింగ్ ఉన్నాయి, కొన్ని ప్రింటెడ్ ఉన్నాయి. ఇట్లా అన్నమాట డిజైన్స్ వస్తాయి ఇవైతే. ఇవన్నీ కూడా డిజైన్స్ 100 రూపీస్ లో అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నవి 80 పాయింట్స్ 100 రూపీస్. ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్ అండి. మనకి light colours, dark colours same ఉన్నాయి. ఇలా తీసుకుని చక్కగా పిల్లలకి ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు. ఇలాగా ఒకటే కావాలనుకున్నా ఇలా ఉన్నాయి.
2-3 బిట్స్ ఉన్నాయన్నమాట. అలా అన్నీ ఉంటాయని కాదు, కొన్ని ఉన్నాయి చూపిస్తున్నాను. ఇలాగా మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉంది. కలర్స్ కూడా చక్కగా sarees తెచ్చుకుని బ్లౌజెస్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. 80 పాయింట్స్ 100 రూపీస్. ఇవి వచ్చేసి ఇక్కత్ బ్లౌజెస్ అండి. ఇవి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చి మనకి 80 పాయింట్స్ 130 రూపీస్ వస్తుంది. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి. చాలా మంది వాడతారు ఇది కలర్ అయితే. గ్రే కలర్ కి మనకి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. వీటిలో ఇవి డిజైన్స్. ఇక్కత్ అండి. ఇవి హెవీగా ఉంటాయి, చాలా మంచి క్వాలిటీ వస్తాయి. చాలా మంది యూస్ చేస్తారండి బ్లౌజెస్ కి, మంగళగిరి కాటన్ sarees కి కానీ వేటికైనా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ ఇవన్నీ కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి sarees తెచ్చుకుని చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి ఫ్రాక్స్ కైనా కానీ మనకి మంచిగా ఫీల్ అయితే మెత్తగా ఉంటాయండి. ఇలా 2-3 బ్లౌజెస్ ఉన్నాయి తీసుకోవచ్చు. అండ్ ఇది చూడండి చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇలా అన్నమాట. మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇక్కత్ అంటే మనందరికీ తెలిసిందే. ఇలా ఉంటుంది డిజైన్ చూడండి, చాలా బాగుంది. 80 పాయింట్స్ వస్తుంది. కలర్స్ కూడా బాగుంది. చక్కగా ఇలాంటి 2 బిట్స్ తీసుకుని టాప్స్ అయినా మనము డిజైన్ చేయించుకోవచ్చు టాప్స్ కైనా. ఇవన్నీ కూడా ఇక్కత్లో మనకి డిజైన్స్. 130 రూపీస్ పడుతుంది, 80 పాయింట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ జకార్డ్స్ అండి. కాటన్ లోనే మనకి ఇలా జకార్డ్ డిజైన్. జకార్డ్ అంటే ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా అండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. 80 పాయింట్స్. ఇవే మనకి మీటర్లో కూడా ఉంటాయండి. మీటర్లో వచ్చేసి ఇంకో కాస్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 80 పాయింట్స్ 100 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా కాటన్ జకార్డ్స్ వస్తాయి మనకి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి. కలర్స్ డిఫరెంట్ వస్తాయి. చక్కగా బ్లౌజెస్ కి చాలా బాగుంటాయండి. కాటన్ sarees కి అయితే చక్కగా మ్యాచ్ అవుతాయి. 80 పాయింట్స్ వచ్చేసి మనకి 100 రూపీస్ పడుతుందండి. అదే మనకి మీటర్ అయితే 120 రూపీస్ పడుతుంది. ఇవన్నీ చూడండి మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి. మీరు కనుక చక్కగా మీటర్ లో 2 బ్లౌజెస్ తీసుకుంటే చక్కగా ఒక టాప్ అయితే మీరు సెట్ చేసుకోవచ్చు, డిజైన్ చేయించుకోవచ్చు. మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్, ఇది ప్రింట్ కాదు, ఇలా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంటాయండి బ్లౌజెస్. అండ్ ఇలాగా పిల్లలకి ఫ్రాక్స్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. దీనిలోనే మనకి 3 బ్లౌజెస్ వచ్చాయి. ఇలా తీసుకుంటే మనకి ఈజీగా టాప్ అయిపోతుంది. ఇట్లా వీటిలో 2 ఉన్నాయి. అండ్ ఇలా డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇలాగా ఇది చూడండి, ఇది చాలా బాగుంది. ఇది కూడా ఇలా లీఫ్ డిజైన్ లాగా వస్తుంది. ఇలా అన్నమాట. మీటర్ వచ్చేసి ఇది 120 రూపీస్ పడుతుంది మీటర్. అదే 80 పాయింట్స్ అయితే మనకి 100 రూపీసే పడుతుంది. సో వీటిలో కలర్స్ ఇవి.
ఇలా 2 2 ఉన్నాయండి. చక్కగా మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు. త్వరగా విజిట్ చేస్తేనే, లేకపోతే సింగిల్ పీస్ ఎవరైనా తీసుకున్నారంటే అయిపోద్ది. అలాగనమాట. ఎవరైనా 2 బిట్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెంటనే విజిట్ చేయండి. ఇట్లా అన్నమాట మనకి ఇంకా కలర్స్, డిజైన్స్, ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. 1 metre 120 rupees. Cotton prints చూస్తున్నామండి. ఇవి కాటన్ ప్రింట్స్ వచ్చేసి మనకి 80 పాయింట్స్ 100 రూపీస్కి వస్తుంది. ఇది చూడండి, చాలా బాగుంది డిజైన్. కాటన్ ప్రింట్ వస్తుంది and weaving, self weaving design కూడా వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసి మనకి 80 పాయింట్స్ ఉంది, 100 రూపీస్కి వస్తుంది. సో వీటిలో ఇలాగా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇలా 2-3 బ్లౌజెస్ కావాలన్నా పీసెస్ తీసుకోవచ్చు, సేమ్ డిజైన్ లో ఉన్నాయి. అండ్ ఇది కూడా బాగుంది చూడండి. ఇట్లా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. బ్లౌజెస్ గా యూస్ చేయొచ్చు, ఫ్రాక్స్ కి యూస్ చేయొచ్చు పిల్లలకి, లేదా టాప్స్ కి యూస్ చేయొచ్చు. ఇలా మీకు ఇంకా కలెక్షన్ ఇలా కావాలన్నా ఎంత కావాలన్నా బిట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం అకోబా డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి టాప్స్ కి చాలా బాగుంటాయి. ఇలా ఉంటాయి, చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్. అండ్ మనకి ఇదంతా కూడా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింట్ తో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇది కాస్ట్ కూడా చూపిస్తాం, 150 రూపీస్ అండి. 1 మీటర్ వస్తుంది, 150 రూపీస్. మనకి వీటిలో ఇంకా డిజైన్స్ ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. అకోబా డిజైన్స్ అంటారు ఇవి. ఇది చూడండి, షిబోరి డిజైన్ వచ్చింది. టాప్ అయితే చాలా బాగుంటదండి, ఎక్సలెంట్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఇలా చాలా బాగుంది. రెండు తీసుకుంటే ఈజీగా టాప్ అయిపోతుంది, డిజైన్ చేయించుకోవచ్చు. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చక్కగా వెంటనే విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. 2 2 బిట్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. రెండు తీసుకుంటే ఒక టాప్ డిజైన్ చేయించుకోవచ్చు, లేదా రెండు తీసుకుంటే పిల్లలకి ఫ్రాక్స్ అయినా తీసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, దగ్గర దగ్గర కలెక్షన్ ఉంది. ఎవరికైనా పెట్టుబడికి కానివ్వండి, ఇంకా ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి బిట్స్ పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా ఇవి తీసుకోవచ్చు. ప్లెయిన్స్ లో కూడా ఉంటాయండి బిట్స్ కావాలనుకుంటే. ఇది చూడండి, మంచి కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా 150 రూపీసే పడుతుంది 1 మీటర్ వచ్చి. ఇలా వస్తుంది అనమాట డిజైన్, చాలా బాగుంటుంది. వీటిలో ఇంకా కలెక్షన్ చాలా ఉంది. ఇవన్నీ మనకి sarees మీదకి మ్యాచ్ అవుతాయండి. చక్కగా sarees తెచ్చుకొని మంచి కాటన్ sarees ఉంటాయి కదా, వాటి మీదకి డిజైనర్ బ్లౌజెస్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇలాగా కలెక్షన్ అయితే చాలా ఉంది. వీటిలో 80 పాయింట్స్ లో కూడా ఉన్నాయండి. 80 పాయింట్స్ లో తీసుకుంటే 130 రూపీస్ పడతాయి. ఇవి 1 మీటర్ కాబట్టి 150 రూపీస్. ఇప్పుడు మనం జార్జెట్ లో చూస్తున్నామండి. జార్జెట్ లో డిజిటల్ ప్రింట్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అయితే చూస్తున్నాము, బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ఇది 1 మీటర్ వస్తుంది, 80 పాయింట్స్ లో కూడా ఉంటాయి. ఇది 1 మీటర్ కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ అండి. 1 మీటర్ వస్తుంది, 180 రూపీస్.
జార్జెట్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ లో ఇది మొత్తం టోటల్ గా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. మీటర్ బ్లౌజెస్ ఇది 150 రూపీస్ లో ఉన్నాయి. వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అవి కూడా చూద్దాము. ఇట్లా లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ అండి. డిజైన్స్ చాలా బాగున్నాయి అసలు. ఇవి కూడా మనము టాప్స్ తీసుకోవచ్చు అండి. టాప్స్ కి తీసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇలా అన్నమాట. వీటిలో కలర్స్ అన్ని చూపిస్తున్నా, మీకు ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది చూడండి, లైట్ కలర్ కదా, బాగుంది. ఒకసారి చూద్దాం, చాలా బాగుంది. మనకి టాప్ వచ్చి ఇలా వస్తుంది, ఇట్లా ఉంది టాప్ కి. ఇది లైట్ కలర్. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు లైట్ కలర్స్ తీసుకోవచ్చు. డార్క్ కలర్స్ కావాలనుకున్నా ఉన్నాయి కదా. మీటర్ వచ్చేసి 150 రూపీస్ లో ఉంది. సో ఇది ఇంకా బాగుంది చూడండి, పింక్. మీకు చెప్పాను కదా, మీటర్ అంటే మనం రెండు తీసుకున్నాం అనుకోండి ఈజీగా టాప్ అయిపోతుంది. ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి అసలు బిట్స్ ఇవి. ఇదిగోండి, ఇలా రెండు బిట్స్ తీసేసుకుంటే ఈజీగా మనకి బ్యాక్ ఫ్రంట్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. 300 రూపీస్ లోనే ఒక మంచి టాప్ అయిపోతుంది చూడండి. 150 రూపీస్ పడుతుంది మీటర్ వచ్చి. అండ్ ఇంకొక డిజైన్, ఈ డిజైన్ లోనే ఇలా రెండు కావాలనుకుంటే. అండ్ మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, దానిలో రెండు ఉన్నాయి. అండ్ దీనిలో రెండు ఉన్నాయి. ఇలా రెండు రెండు ఉన్నాయండి. ఎవరైనా ఫస్ట్ అంటే రెండు కావాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ విజిట్ చేసేయండి, లేకపోతే సింగిల్ వెళ్ళిపోతే మీకు సింగిలే ఉంటుంది. సో ఇట్లా అన్నమాట. మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ అంటే ఇలా ఉన్నాయి, ఇట్లా లైట్. ఇదిగోండి, ఇక్కడ ఓపెన్ చేసే కదా, ఇది, ఇవి రెండు. బ్లాక్ ఉంది చూడండి, బ్లాక్ కూడా రెండు ఉన్నాయి. కొరియర్ కూడా ఉందండి, లాంగ్ లో ఉంటే తెప్పించుకోవచ్చు. మీటర్ వచ్చేసి మనకి ఇది 150 రూపీస్ బ్లౌజ్ పీస్ పడుతుంది. ఇట్లా రెండు వస్తాయి. ఇది కూడా బాగుంది బ్లాక్ లో. బ్లాక్ అంటే ఇంకా అందరూ ఇష్టపడతారు కాబట్టి ఇదైనా తీసుకోవచ్చు. సో ఇలాగ మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఓన్లీ 150 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి రా సిల్క్ లో చూస్తున్నామండి. ఇది మీటర్ వస్తుంది మనకి. మీటర్ బ్లౌజ్ వచ్చేసి మనకి 130 రూపీస్ పడుతుంది. లోపలంతా వీవింగ్ అన్నమాట, డిజైన్ చిన్న చిన్న బూటీస్ వస్తాయి. 130 రూపీస్ అండి మీటర్. దీనిలో కూడా రెండు రెండు బిట్స్ తీసుకుంటే మనకి ఈజీగా టాప్ అయితే అవుతుంది. ఇట్లా వస్తుంది చూడండి. కలర్ కూడా బాగున్నాయి, కలర్స్ ఉన్నాయి వీటిలో. రా సిల్క్ వస్తుంది. దీనిలో గ్రే కలర్, లైట్ కలర్, ఇట్లా టూ కలర్స్ ఉన్నాయి, స్కై బ్లూ. అండ్ ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. 130 రూపీస్ మీటర్ వచ్చేసి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇంకా షాప్ లో మీకు కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటే నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపించాను.
ఇది మల్ కాటన్ వస్తుందండి, చాలా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ అయితే మల్ కాటన్. ఇది వచ్చి మొత్తం మనకి వర్క్ చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఈ వర్క్ చేయించుకోవడానికి ఈజీగా అవుతుందండి. 150. ఇది మీటర్ వచ్చేసి 150 క్లాత్ తో కలిపి వస్తుంది. ఇలాగ మనకి 2-3 బిట్స్ కూడా ఉన్నాయి. కావాలంటే ఇవి కూడా టాప్స్ కైనా పిల్లల ఫ్రాక్స్ కి అయితే చక్కగా తీసుకోవచ్చండి. ఎందుకంటే చాలా స్మూత్ గా ఉంటది కదా, పిల్లలు ఈజీగా వాళ్ళకి ఏంటంటే గుచ్చుకోకుండా ఉంటది, వాళ్ళు చక్కగా ఆడుకోవడానికి వాటికి కూడా బాగుంటుంది. వాళ్ళు కూడా ఏంటంటే ఇబ్బంది పడరు అనమాట, మాకు వద్దు అని చక్కగా వేసుకుంటారు. క్రీమ్ కలర్ చూడండి ఎంత బాగుందో, sarees మీదకి చాలా బాగుంటదండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ గా స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది ఇది. శారీ మీకు క్రీమ్ కలర్ కానీ డార్క్ కలర్ కానీ sarees ఉంటే కనుక వాటికి ఇవి బ్లౌజెస్ గా తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఇది మీటర్ వచ్చేసి మనకి 150 రూపీస్, మల్ కాటన్ వస్తుంది. లేదు టాప్స్ గా అయితే ఇలా 2-2 ఉన్నాయి, 3 కూడా ఉన్నాయి, చక్కగా తీసుకోవచ్చు ఇట్లా. ఇవన్నీ కలర్స్, మీటర్ 150 రూపీస్. నెక్స్ట్ మంగళగిరి కాటన్ లోనే ఇక్కత్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇవి ఇక్కత్ వస్తాయి, మీటర్ బిట్ అయితే వస్తుంది మనకి. మీటర్ బిట్ వచ్చి 100 రూపీస్ పడుతుందండి. ఇట్లా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, మన బ్లౌజెస్ కి వాడుకోవచ్చు, పిల్లల ఫ్రాక్స్ కైనా వాడుకోవచ్చు. ఇట్లా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, స్మూత్ గా ఉంటుందండి. మంగళగిరి కాటన్ లోని ఇక్కత్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మీటర్ 100 రూపీస్. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా మీటర్ బిట్స్ అన్నమాట. డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి, ఇలా వస్తాయి. అలాగే వీటిలోనే మంగళగిరి కాటన్ లోనే మనకి ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీనిలో వచ్చేసి ఇది మీటర్ ఉంటుంది, మీటర్ వచ్చి 100 రూపీస్. ఇది కూడా డాబీ అంటారు, మంగళగిరి కాటన్ బ్లౌజ్ లోనే డాబీ అంటారు అనమాట ఈ వర్క్ ని డాబీ. దీనిలో డిజైన్స్ చూడండి ఇట్లా అన్నమాట. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టోటల్ గా మనకి 80 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి, అలాగే 200 వరకు ఉంటాయి. మీటర్ బిట్స్ ఉంటాయి, 80 పాయింట్ బిట్స్ ఉంటాయి. ఇవి మనము బ్లౌజెస్ కి యూస్ చేయొచ్చు, పిల్లల ఫ్రాక్స్ కి యూస్ చేయొచ్చు, మనం టాప్స్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా మనము అంటే మనం యూస్ చేసేదాన్ని బట్టి అట్లా దేనికైనా తీసుకోవచ్చు అండి. ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే బ్లౌజెస్ కి చక్కగా పర్ఫెక్ట్ గా వస్తాయి. మీరు సిల్క్ క్రేప్ ఇలాంటివి అనుకోండి జారిపోతూ ఉంటాయి. ఇవి అనుకోండి పర్ఫెక్ట్ గా మనకి అప్పుడు స్టిచ్చింగ్ రాదు కాబట్టి ఈజీగా కుట్టడానికి వీలవుతాయి. మంగళగిరి కాటన్ లోనే మనకి ఎంబ్రాయిడరీ వచ్చినవి కూడా ఉన్నాయండి బ్లౌజెస్. మీటర్ బిట్స్ వస్తాయి అన్నమాట. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చెక్స్ ప్యాటర్న్ లో. అలాగే మనకి ఇట్లా బార్డర్ కూడా ఉన్నాయండి. మీటర్ వచ్చేసి 200 రూపీస్ పడతాయి. బార్డర్ వద్దు అనుకున్నా ఇలా బార్డర్ లేకుండా ఉన్నాయి. బట్ అన్నిటికీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా ప్లెయిన్ లో కావాలన్నా ఉన్నాయండి, బార్డర్ వస్తుంది. మీటర్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. ఇట్లా వస్తుంది. పెద్దవాళ్ళకి కొన్ని sarees ఉంటాయండి ఇలాంటివి, వాటికి బ్లౌజెస్ రావు. ఎందుకంటే మనకి బెంగాలీ కాటన్ కానీ అలాంటి వాటికి బ్లౌజెస్ రావు కదా. సో అలాంటి వాటికి కూడా ఇవి మనము మ్యాచ్ చేసుకోవచ్చు. ఇవి మీటర్ వచ్చి 200 రూపీస్. అట్లాగే వీటిలోనే ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంది. ఇది కల్నేత షేడ్. ఇలా బ్లౌజ్ కి మనకి బార్డర్ కూడా వస్తుంది. రా సిల్క్ లో మనము బిట్స్ చూస్తున్నామండి. ఇవి కూడా 1 మీటర్ బిట్స్ అన్నమాట. ఇది కల్నేత షేడ్ చూడండి. ఇవేంటంటే మనకి pattusarees ఉంటాయి, బెనారస్ sarees ఉంటాయి, కాస్ట్లీ sarees ఉంటాయి కదా, వాటికి వచ్చేసి ఇవి బ్లౌజ్ కి మనం మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ చక్కగా sarees కూడా తెచ్చుకొని. ఇంకొకటి ఏంటంటే దీని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి. వర్క్ చేయించుకుంటే హాఫ్ పట్టు మీద ఎక్కువగా చేయించుకుంటుంటారు కదా, వీటి మీద కూడా వర్క్ చేసుకోవచ్చు. దానికి కూడా ఈ క్లాత్ సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇలాగా ప్లెయిన్స్ లో మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో. ఇది మీటర్ వచ్చేసి మనకి కాస్ట్ 100 రూపీస్ పడుతుందండి. మీటర్ బిట్ వచ్చి 100 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కలర్స్, వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇట్లా చూడొచ్చు మీరు కలర్స్. ఇవన్నీ ప్లెయిన్సే కదా, అందుకే ఇలా కలర్స్ చూపిస్తున్నాను. ఇట్లా చూడండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీయండి. లేకపోతే చక్కగా మీరు శారీ తెచ్చుకొని మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు అండి. మన Rama fabrics లో sarees తెచ్చుకుని మ్యాచింగ్ చూసుకునే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ కూడా మన బ్లౌజ్ బిట్స్ చూపిస్తున్నాం ఈ రోజు రా సిల్క్ లో.